నమస్తే. Service is not a responsibility. Service is not a duty. For me, service gives happiness. మేము ఫ్రీ ఫుడ్ సర్వీస్ స్టార్ట్ చేసి 500 డేస్ అవుతుంది. లాస్ట్ 500 డేస్లో ఎవ్రీడే 200 పీపుల్కి ఫుడ్ పెడతాం జరిగింది. More than 1 lakh meals serve చేశాం. చాలామంది నన్ను అడుగుతారు, ఎందుకు స్టార్ట్ చేసావు, ఎందుకు ఫ్రీ ఫుడ్ స్టార్ట్ చేసావు అని చెప్పి. For me, service gives me happiness. It's a simple answer. ఒక బుక్లో చదివా, రోజు ఎవరో ఒకరికి హెల్ప్ చేయండి అని చెప్పి, ఏదో ఒక రకంగా, it doesn't need to be in money form, ఏదో రకంగా అని చెప్పి. నేను అది నా లైఫ్లో ఇంప్లిమెంట్ చేస్తానికి ట్రై చేశాను ఎవ్రీడే. ఒకరోజు నేను హైదరాబాద్ టు ఢిల్లీ వెళ్తున్నప్పుడు మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఒక ఆఫ్రికన్ లేడీ కూర్చుని ఉంది. పాపం ఆవిడకి కాలుకి ఇంజరీ అయ్యింది, క్రచెస్తోని నెక్కి పిల్లో పెట్టుకుని ఉంది. I was just passing by. వెంటనే నెక్ పిల్లో కింద పడిపోయింది. నేను జస్ట్ తీసుకెళ్ళి ఇచ్చాను. ఇచ్చిన వెంటనే she said thank you. నేను ఏ రివార్డ్ ఎక్స్పెక్ట్ చేయలేదు. I was very happy. It made me happy. వెంటనే ఫ్లైట్ ఎక్కిన వెంటనే ఈ చేసిన హెల్ప్ని ఎయిర్ హోస్టెస్ చూశారు. చూసిన వెంటనే వాళ్ళు యూజువల్గా మనకి ఫుడ్ పెడతారు కదా, సో వాళ్ళు నాన్ వెజ్ వెజ్ పెడతారు. కానీ టు బీ నైస్ వాళ్ళు రెండు వెజ్ నాన్ వెజ్ కూడా నాకు సర్వ్ చేశారు. వాళ్ళే వచ్చి అడిగి సర్వ్ చేశారు. So this small things I started doing. ఎవరైనా బెంచెస్ అడిగితే పార్క్లో కానీ లేకపోతే వాకింగ్ స్ట్రీట్లో కానీ బెంచెస్ ఇప్పిస్తాం. స్మాల్ థింగ్స్, ట్రాష్, ఏదైనా వాటర్ బాటిల్స్ ఉంటే అది డస్ట్బిన్ వేస్తాం కానీ రోడ్ మీద. అలా small small things it made me feel happy. So అక్కడి నుంచి నాకు ఈ ఐడియా స్టార్ట్ అయింది. Most important thing is serving food అని చెప్పి ఈ సోషల్ సర్వీస్ స్టార్ట్ చేస్తాం జరిగింది. ఈ ఫుడ్ అనేది కాకుండా నేను చాలామందికి వేరే వేరేగా కూడా హెల్ప్ చేస్తూ ఉంటాను, ఎడ్యుకేషన్లో, మెడికల్లో. నేను మిమ్మల్ని ఒకే ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. మనం టెంపుల్కి వెళ్తాం, చర్చ్కి వెళ్తాం, 10 రూపీస్, 50 రూపీస్, లేకపోతే 500 రూపీస్, 2000 రూపీస్, లేకపోతే కొంతమంది క్రోర్స్ ఆఫ్ రూపీస్ డొనేట్ చేస్తూ ఉంటారు. But does God really care about money? దేవుడికి అసలు డబ్బులు అవసరం ఉన్నదా? Instead, a true happiness lies by serving others.
I want to thank all the people who supported me, showed love, and especially my family members, my father, my wife, and all the support I've been getting on social media. Thank you very much.